ఉంది, 2 ఉంది. ఇది సమ్మిళిత చిత్రాలు. ఇంకోటి ఉంది ఏంటంటే దాగి ఉన్న చిత్రం. ఏం చెప్పండి? దాగి ఉన్న చిత్రం ఎంబెడెడ్ ఇమేజెస్ అంటారు.
అమ్మా.
ఏంటంటే అధ్యారోపణ చిత్రాలు అంటారు తెలుగులో. ఎడమ చేతి వైపు ఒక
ట్రయాంగిల్.
ప్రశ్న చిత్రం ఉంటుంది, కుడి చేతి వైపు 4 జవాబు చిత్రాలు ఉంటాయి.
నాలుగు
ఎడమ చేతి వైపు ఉన్నటువంటి చిత్రం కుడి చేతి వైపు ఉన్నటువంటి 4 చిత్రాల్లో ఎక్కడో ఒకచోట దాక్కుని ఉంటుంది.
ఏ దాక్కునే
ఏదో చిత్రం మీద అతకబడి ఉంటుంది, ఏదో చిత్రం మీద
ఇస్తా.
అడ్డుకు.
అతకబడి ఉంటుంది. సో దాన్ని మనం గుర్తించాలి. ఇలా చూడండి, ఇక్కడ నేను చెప్తాను. ఒకటి 1 చూడండి, 1 ఎక్కడెక్కడ ఉంది?
కంగారు అయిపోకున్నాము. 1 1 1 1
1 1 1
D sir.
1 2 2 2 2 3 3 3 3 3 4 4.
2 ఇందులో 2 2 2 2 3 3 3 3 3 4. 4 ఇందులో ఉందా?
No, no, no.
No sir.
A wrong.
4 ఇందులో ఉందా?
No sir, A wrong sir.
ఇదిగోండి 4. ఈ 4 ఇందులో ఉందా?
No sir.
లేదు. ఇందులో ఉందా 4?
Wrong. Yes sir.
No sir.
ఉంది, ఇదిగో 4.
ఉందే.
ఇందులో ఉందా 4?
Yes sir.
ఇదిగోండి,
Yes sir.
Yes sir.
అంటే సగం దాకా ఉంటుంది. ఇదిగోండి 4.
Yes.
ఓకేనా? ఇప్పుడు 5 చూద్దాం. లోపల 5 ఏ ఆల్రెడీ కాదనుకున్నాం కాబట్టి ఇలా బిలో లోపల ఉందా?
No sir.
No
5 ఉందా ఇలాగా?
No sir.
లేదు. కనిపిస్తుందా 5?
no
Sir.
కనిపిస్తుందా 5 below?
no no
Sir delete
no
ఇలా 5 ఉందా?
మొత్తలే సార్.
no sir.
లేదు, కాబట్టి ఇది కూడా కాదు. సిలో ఉందా 5 ఇలాగా?
No sir.
లేదు. ఇది 0 5 1 2 చూడండి, 1 2 3 4 5.
ఇంకా D sir. D is right answer sir.
మరి చెప్తున్నాను చూడండి, 1 2 3 4 5 1 2 3 4 5 అదనమాట.
1 2 3 4 5 2 3 4
2 3 4 5.
5 దాకుండా
ముందే చెప్పాం కదా సార్ డి అని.
So D is right answer.
ఇంకో ఈ బాక్స్ ఉంది కదా సార్, ఇలా కడితే బాక్స్ కింద అయిపోయింది సార్.
సరే, వెరీ గుడ్.
నేను
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ రెండోది ఎవరు చెప్తారో చూడండి ఒకసారి. వీజీ చెప్పొచ్చు. రెండోది చెప్పండి, ఎవరు చెప్తారు?
రెండోది సార్
రెండోది సార్.
అది చెప్పండి. ఈ ట్రయాంగిల్
Yes sir.
Pencil గీస్తాం.
1 2 3.
వెళ్ళిపోతున్నాను ఒకసారి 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 ఒకసారి. ఇది ఎక్కడ ఉంది, ఆకుని ఉందో చెప్పండి.
దాకుండా. 1 no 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 A wrong sir.
D sir. No sir.
D sir, D sir, D sir, D sir.
D sir. D sir. D sir.
D, very good.
డీలో దాకుండా సార్ నేను.
డిలో లోపల దాగు. సార్ నేను చెప్పాను కదా సార్.
అవును సార్.
ఇది ఇదిగోండి, ఇలా ఇదిగోండి, ఇలా కింద కోణం
వర్షం వచ్చేలాగా సార్.
Yes sir.
అవునా కనిపించిందా?
ఏ చూడండి
మేఘ మట్టింది సార్ వర్షం.
ఇదిగో 1 2 3 మూడు లైన్లు. ఇది 1 2 3 మూడు ఉన్నాయి కదా.
Yes sir.
Sir.
1 2 3 ఈ మూడు కూడా ఇదిగో డీలో ఉన్నాయి. So D is right answer.
పదది కూడా చెప్పేసుకున్నాం.
2 నేను చెప్పాను.
సరేనమ్మా.